ఓట్ల కోసం శంకుస్థాపనలు,
ఓట్ల కోసం శంకుస్థాపనలు. మోడీ వచ్చి వెళ్ళాక స్పీడ్ పెంచిన రేవంత్ రెడ్డి. రెండు మూడు రోజులుగా వరుస భూమి పూజలు. మొన్న ఎలివేటెడ్ కారిడార్, నిన్న ఓల్డ్ సిటీ మెట్రో. హడావిడి కార్యక్రమాలు ఎందుకని అనుమానాలు. అధికారులకు శివరాత్రికి సెలవు ఇయ్యలే. రెండో శనివారం ఆదివారం సెలవులు రద్దు. వారం పది రోజుల్లో ఎలక్షన్ షెడ్యూల్ వచ్చే ఛాన్స్. అందుకే ఆగ మేఘాల మీద భూమి పూజల.
ఆగ మేఘాల మీద భూమి పూజల
ఎన్నికల తర్వాత ఏమైనా జరగొచ్చనే భయంతో చేస్తున్నారా?
భయంతో చూస్తున్నారు.
ఓట్ల శంకుస్థాపన అంటే ఇప్పుడు హడావడిగా ఈ
ఏముంది, రేపు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి,
నాకు తెలిసి పద్నాలుగు పదిహేను తారీఖులో పదిహేను తారీఖు లోపల పార్లమెంట్ ఎలక్షన్స్ నోటిఫికేషన్స్ వస్తాయి.
నోటిఫికేషన్
అంటే గట్టి కొడితే నాలుగు రోజులు, ఇంకో నాలుగు నాలుగు రోజులు ఇప్పుడు ఇలా తొమ్మిది తారీఖు అయిపోయాయి, పద్నాలుగు ఐదు రోజుల్లో ఐదు రోజుల్లో పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయన్నమాట.
వారం రోజు పద్నాలుగు, రైట్, ఐదు రోజులు.
దానికోసం హడావడి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి తొంభై రోజులు దాటింది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయన మంత్రివర్గ సహచరులు ఒకటే మాట చెప్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేవు, పాత ప్రభుత్వమే అన్నీ ఊడ్చుకొని వెళ్ళిపోయిందని ప్రతి చోట చెప్తున్న చెప్తూనే ఉన్నారు. అందుకే రైతు బంధు ఆలస్యమైందని మంత్రులంతా చెప్పారు. కానీ ఓవైపు డబ్బు లేవంటూనే మరోవైపు రెండు మూడు రోజులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వరుస పెట్టి భూమి పూజలు చేస్తున్నారు. ఓవైపు ఎలివేటెడ్ కారిడార్, మరోవైపు ఓల్డ్ సిటీ మెట్రో, త్వరలో మర్ మరికొన్నింటికి కూడా భూమి పూజలు జరుగుతున్నాయని కాంగ్రెస్ వర్గాలు అంటున్నాయి. ఖజానాలో కాసు లేనప్పుడు ఈ శంకుస్థాపనలు ఎందుకు చేస్తున్నట్లు, పైసలు లేకుంటే పనులు ఎలా జరుగుతాయి అనే అనుమానాలు వస్తున్నాయి.
ఈ శంకుస్థాపనలు ఎందుకు చూస్తున్నట్లు, పైసలు లేకుంటే పనులు ఎలా జరుగుతాయి అనే అనుమానాలు వస్తున్నాయి. అంతేగా.
నిజంగా వస్తాయి. ఎందుకు రావు? రైతు బంధు ఇస్తేందుకు డబ్బులు లేవు, రైతు బంధు ఇస్తేందుకు డబ్బులు లేవు.
అవును అవును.
ఏదైనా అడిగితే మా దగ్గర ఎక్కడ పోయి అంటారు,
అంతగా పాత గత ప్రభుత్వం ఏమో ఊడ్చుకపోయిందను, ఊడ్చుకపోయినప్పుడు మరి అన్ని కార్యక్రమాలు కొత్త కొత్త నూతన కార్యక్రమాలు ఎందుకు?
ఊడ్చుకోపోయింది మేము,
అంతే కదా, లాజిక్ అది, చిన్న లాజిక్ అది.
పైసలు లేవు కదా.
డబ్బే లేనప్పుడు
దీ దీ దీని వెనక కూడా ఇక్కడ కూడా ఉంది ఏంటంటే, ఎన్నికల తర్వాత ఏమైనా జరగవచ్చనే భయంతో చేస్తున్నారా?
అంటే ఉండకపోతాం అనే అనుమానం.
ఇది మనం చెప్పిన మాట కూడా కాదు, మళ్ళీ బీజేపీలో చెప్తున్నారు. ఏమని, ఎలక్షన్స్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో ఏమైనా జరగవచ్చు, రేవంత్ రెడ్డి మా గూటికే రావచ్చు,
ఓకే, పోయినా అనుమానం లేదు. మళ్ళీ ఇంకోటి ఏదో జరిగిందంటుంది, అది ఎలా చూసిన నేను.
ఇది చూపిస్తా, అది కూడా ఉంది అని వాళ్ళే ఎవరు అటు మన అరవింద్ చెప్పిండు, లక్ష్మణ్ కే లక్ష్మణ్ చెప్పిండు, ఏమైనా జరగవచ్చు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత అని. నిజంగానే ఆ భయంతో ఇంత హడావిడిగా చేస్తుర్రా అని అనుమానం నిజంగానే కలుగుతుంది. ఎందుకంటే శంకుస్థాపన పేరు ఉంటుంది కదా ముఖ్యమంత్రి హోదాలో, రేపు ఈయన పదవి పోవచ్చు, లేదంటే వేరే పార్టీకి పోయి చేయవచ్చు.
అవును అవును అవును.
కానీ ఒకవేళ ముందు జాగ్రత్త కోసం శంకుస్థాపన చేసిపోతే ఓళ్ళు చేసిర్రా ఈ metro, old city metro శంకుస్థాపన చేసినారంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి,
ఈ కారిడార్ వేసింది ఎవరు అంటే రేవంత్ రెడ్డి గారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
ఆ పేరని ఉండాలిగా.
అవును,
కాబట్టి అందుకే హడావిడిగా తొందర తొందరగా ఉరకాలి. ఇంకా గమ్మత్ ఏంటంటే నిన్న శివరాత్రి హాలిడే, ఎందుకంటే జాగారాలు అవి ఉంటాయి కాబట్టి ప్రభుత్వ హాలిడే క్యాన్సిల్. ఇవాళ సెకండ్ సాటర్డే, రేపు సండే క్యాన్సిల్.
ఎందుకు క్యాన్సిల్ చేయాలి? వాళ్ళ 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 హక్కే కదా ఆఫ్, కానీ క్యాన్సిల్ ఎందుకు అంటే ఇవాళ రేపు రెండు మూడు రోజుల్లో ఎలక్షన్స్ హడావుడి చేసి అన్ని శంకుస్థాపన చేసి అన్నింటి మీద మన పేరు పెట్టించుకున్న తర్వాత చలో నిమ్మలంగా ఉండొచ్చు. ఏ ఎలక్షన్స్ వస్తాయి, నోటిఫికేషన్ పడితే శంకుస్థాపన చేయడానికి ఛాన్స్ లేదు. ఒకవేళ నిజంగానే నిజంగానే మీకు మేమే సీఎం, మీ ప్ర మా ప్రభుత్వం ఏదో ప్రతిపక్షం అయిపోయినంత మాత్రాన మా ప్రభుత్వం ఎందుకు కూలిపోతుందని మీకు నమ్మకం ఉంటే నిమ్మలంగా చేయొచ్చు కదా, నెక్స్ట్ మంత్ చేయొచ్చు. ఏడికి పోతాం? ఐదు సంవత్సరాలు మీరే కదా ముఖ్యమంత్రి. ఇవాళ శంకుస్థాపన చెప్తే మెట్రో రైలు రాకుంటుందా, లేకపోతే కారిడార్ మొత్తం ఆగిపోతుందా? ఏం కాదుగా. ఎందుకు ఈ హడావిడి, ఎందుకు ఇంత హడావిడి? ఆ డబ్బులు ఏ ఉన్నాయిగా, ఆ డబ్బులు రైతు బంధు ఇచ్చేసేయండి. రైతులకు ఇప్పటికే యూరియా దొరక్క ఇబ్బందులు, నీళ్ళు లేక ఇబ్బందులు ఇట్లా చూసినాం కదా. గంటకు మూడు వేల రూపాయలు పెట్టి ఆ చెలిమెల్లా దోడించుకొని పంటకు నీళ్ళు పెట్టుకునే పరిస్థితి. వాళ్ళకి ఇంతో అంత ఆసరైతే కానీ చేయరు. ఎందుకు చేయరంటే కిందకే చేయరు. మనం మనకి నమ్మకం లేదేమన్న డౌట్ నిజంగానే కలుగుతుంది. మీరు చేసే చేష్టలు వచ్చే రాతలు చూస్తే నిజంగానే అనిపిస్తుంది. సింక్ అవుతున్నాయి అన్నీ.
రాష్ట్రంలో రెండు మూడు రోజులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నట్టు క్షణం తీరిక లేకుండా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల్లో పాల్గొంటున్నారు. అయితే ఎన్నికల కోసమే ఆగమేఘాల మీద శంకుస్థాపనలు చేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఫలానా పని చేశామని ఎన్నికల్లో చెప్పుకోవడం కోసమా చెప్పుకోవడం కోసమే అడావుడి రాజీవ్ రహదారి ఎలివేటెడ్ కారిడార్కు, ఓల్డ్ సిటీ మెట్రోకు శంకుస్థాపనలు చేస్తున్నారనే మాట మాట వినిపిస్తుంది. పార్టీ పెద్దలతో సమావేశంలో భాగంగా ఢిల్లీకి వెళ్లాల్సి ఉన్నా గురువారం రోజు సాయంత్రం శంకుస్థాపనలు ఓపెనింగ్ ఓపెనింగ్లతో బిజీగా గడిపారని, శుక్రవారం కూడా ఢిల్లీ నుంచి వచ్చాక ఓల్డ్ సిటీ మెట్రోకు శంకుస్థాపన చేశారని అంటున్నారు. అలాగే ఇలా హైదరాబాద్ నుంచి నిజామాబాద్ రూటు రూట్లో రోడ్డు రైలు ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తున్నారు. త్వరలో అంటే మరో వారం పది రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వచ్చే ఛాన్స్ ఉన్నట్టు ఢిల్లీ వర్గాల నుంచి రేవంత్ రెడ్డికి సమాచారం వచ్చిందని తెలుస్తుంది. అందుకే ఎలక్షన్ కోడ్ వచ్చేలోపు శంకుస్థాపనలు చేస్తే ఎన్నికల్లో చెప్పుకోవడానికైనా ఉంటుందనే ఆలోచనలో ఉన్నట్టుగా పార్టీ నాయకులు అంటున్నారు. పథకాల విషయంలో ఇప్పటికే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకాలు లబ్ధిదారులకు ఎంపిక విషయంలో ఎంపిక విషయంలో సెకండ్ పేజీలో ఉంది.
సెకండ్ పేజీలో ఉంది.
సో ఇప్పటిదాకా మనం చెప్పింది ఏంటంటే, ఇంకా గత వారం రోజులు అంటే వారం కూడా లేదు, ఐదు రోజులు ఉంది ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు. ఈ నోటిఫికేషన్స్ వస్తే ఈ శంకుస్థాపనలు ఓపెన్ చేసినాం అనుకో, ప్రచారాల్లో కానీ ఎక్కడైనా సరే, ఇగో ఈ పనులు చేస్తున్నాం, మేము ఈ పనులు స్టార్ట్ చేసినాం, ఇది శంకుస్థాపన అయిపోయింది, పలాంది శంకుస్థాపన అయిపోయింది, old city metro శంకుస్థాపన అయిపోయింది, ఇదేంది నిజామాబాద్ నుంచి
Old city రోడ్ ఒకటి, హైదరాబాద్ నుంచి జమా రూట్లో రైలు అంటే కారిడార్, రోడ్ కారిడార్ చేసే శంకుస్థాపనలు ఇవాళ చేస్తుండు ఇవాళ చేస్తుండు.
అదొక ఇవన్నీ మేము కార్యక్రమాలకు శంకుస్థాపన చేసినాం, మాకే ఓటేసి మళ్ళీ గెలిపిరి, మేమే మమ్మల్ని గెలిపియండి అని చెప్పేసి చెప్పుకోవడం కోసం ఇవన్నీ అడావుడ్లు చేస్తున్నట్టుగా మనకు క్లియర్గా కనపడుతుంది మిత్రులారా.
అయితే గురువారం నాడు ఉదయం, అంటే గురువారం నాడు భట్టి విక్రమార్క ఇప్పుడు సీఎం ఫస్ట్ పోయింది ఢిల్లీకి, అక్కడ వేరే కేంద్ర మంత్రి మీటింగ్ ఉండే, కానీ ఈయన పోలే. ఎందుకు పోలే? ఇదే హడావిడి శంకుస్థాపన శంకుస్థాపన హడావిడి ఉండి పోలే.
శంకుస్థాపన అదే
తెలు ఆయన సాయంత్రం పోయిండు, సాయంత్రంలో వేరే విషయం జరిగింది, అది కూడా ఉంది చెప్దాం. ఈ రకంగా మీరు ఈ శంకుస్థాపన కొబ్బరికాయలు కొట్టుడు తప్ప మీరు చేసేది ఏం లేదు, చేసేది కూడా ఏం లేదు. ఓకేనా? ఇట్లుందన్నమాట మీ పరిస్థితి. అంటే ఈ రకంగా ఓన్లీ మీకు కావాల్సింది పబ్లిసిటీ, పబ్లిసిటీ తప్ప ప్రజల బాగోగులు మీకు అవసరం లేదు. నేను చెప్పాను కదా, ఇంత హడావిడి చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇవాళ కాకపోతే రేపు చేసుకోవచ్చు. ఏడికి పోతున్నా అది ఓల్డ్ సిటీ ఎక్కడ ఉరకదు, కార్డు ఎక్కడ పారిపోదు.
అంత మీ చేతిలో పని.
మీ చేతిలో పనండి. మీరే కదా ఐదేళ్ళు ముఖ్యమంత్రి, మీ మీరే కదా ముఖ్యమంత్రి, ఇంకా మీరు ఎక్కడ పోతారు?
ఆ అనుమానం ఆ అనుమానంతో అంటే ఈ ముఖ్యమంత్రి పదవి ఉంటుందా ఉడుస్తుందా రేపు ఎలక్షన్ తర్వాత అనే అనుమానంతో, అయ్యో భయంతో, ఇగో నేను ఒకవేళ పోయినా నా దరిద్రం బాగాలేక నేను పోయినాక ఆ పేర్లు శిలాపలకాలు అయితే ఉంటాయి కదా అని ఒకటి ఏమంటారు ఆశ.
అదొక డౌటు. ఇప్పుడు ఆశ.